Hello friends, ఇప్పుడే సమర్పించే వీకెండ్ అప్డేట్ స్వాగతం. సో ఈ వారం చాలా చాలా ఈవెంట్ఫుల్ వీక్ గా మనం చెప్పుకోవాలి. Unlike last couple of weeks ఏదైతే నార్మల్ అండ్ ఫ్లాటిష్ గా వెళ్ళాయో, I think Trump tariffs గొడవ లేకుండా, యుఎస్ నుంచి ఏ స్టేట్మెంట్స్ లేకుండా చాలా చాలా పీస్ఫుల్ గా మన ఇండియన్ మార్కెట్స్ ఈ వారం ముందుకు సాగాయని చెప్పాలి. సో చాలా చాలా favourable event GST council meet ఈ థర్డ్ రోజు జరగటం చూసాం. అండ్ దాని result within next day 24 hours లో వాళ్ళ రిజల్ట్స్ అనేది ఇచ్చేయటం చూసాం. సో లాట్ ఆఫ్ మనందరికి తెలిసిందే, 28% నుంచి 18% స్లాబ్ కి చాలా ప్రొడక్ట్స్ కూడా కట్ చేయటం చూసాం. దానికి అనుకున్న మార్కెట్ కూడా వారాంతరంలో కొద్ది రియాక్ట్ అవటం చూసాం. ఇక second thing, NSE weekly option expiry ఏదైతే ఉందో నిఫ్టీకి సంబంధించి, అది థర్స్డేస్ నుంచి ట్యూస్డే షిఫ్ట్ అవటం చూసాం. Of course BSE Sensex weekly options expiry ఏదైతే ఉందో అది థర్స్డేనే ఉంది. సో మనం చూస్తే కనుక ట్యూస్డే థర్స్డే రెండు రోజులు కూడా ఎక్కువ వాలటాలిటీ అనేది మనకు మార్కెట్ లో కనపడ్డది. ఇది కంటిన్యూ అవుతుందా లేదా అనేది మనం చూడాలి. ఏదైనప్పటికీ లాస్ట్ వీక్ 1700 పాయింట్స్ కరెక్ట్ అయినాక ఈ వారం ఒక మంచి స్వింగ్ ట్రేడ్ అనేది చాలా చాలా కనపరిచింది. 24,430 దగ్గర ఓపెన్ అయిన నిఫ్టీ 24,980 హై వెళ్ళటం చేసాం. అదేవిధంగా 24,432 low. So open and low almost same, but highs నుంచి చూస్తే కనుక ఒక 200 పాయింట్స్ 250 పాయింట్స్ దాకా కరెక్ట్ అవటం చేసాం. ఏదైనప్పటికీ ఒక inside green candle formation జరగటం చేసాం. Last week complete red candle కనపడింది, ఈ వారం గ్రీన్ క్యాండిల్ కనపడటం చేసాం. సో గోయింగ్ ఫార్వర్డ్ వచ్చే వారం మనకు మార్కెట్లు ఎలా ఉంటాయంటే కనుక సేమ్ రేంజ్ ఎక్స్పెక్ట్ చేయాలి మనం. ఎందుకంటే 24,400 అనేది స్వింగ్ లో, ఇన్ఫాక్ట్ అదే ఈ వారంలో అండ్ లాస్ట్ వీక్ లో కూడా అదే. అండ్ 25,130 ఏదైతే 25,153 ఏదైతే 2 వీక్ హై ఉందో ప్రాబ్లీ అది ఒక క్లియర్ లెస్ రెసిస్టెన్స్ ఉండే ఛాన్సెస్ ఉంది. సో ఆల్ ఇన్ ఆల్ వచ్చే వారం కూడా మార్కెట్ మనకి 24,400 నుంచి 25,200 మధ్యలోనే కదలాడే ఛాన్సెస్ ఉంటుంది. డిపెండ్స్ ఆన్ న్యూస్ ఎలా వస్తుంది మార్కెట్ లో, ఆర్ ఎక్స్టర్నల్ న్యూస్ ఏమైనా వస్తుందా లేకపోతే ఇంటర్నల్ న్యూస్ వస్తుందా. ఎందుకంటే లాట్ ఆఫ్ న్యూస్ పెండింగ్ ఉంది, జీడిపి నెంబర్స్ కానీ లేదంటే ఫ్యాక్టరీ నెంబర్స్ ఇవన్నీ యూఎస్ నుంచి కానీ ఇండియా నుంచి ఇవన్నీ కూడా. సో ఈ వారం మనకి పెరిగిన నేమ్స్ చూస్తే కనుక it was clear clear winners of GST అని చెప్పాలి. సో ఆటో నేమ్స్ అండ్ కొన్ని ఫైనాన్షియల్ సెక్టర్స్ లో చాలా చాలా మంచి మూవ్ రావటం చూసాం. అఫ్ కోర్స్ ఎఫ్ఎంసీజీ ఇనిషియల్లీ పెరిగినప్పటికీ I think వారాంతం వచ్చేసరికి కొద్దిగా ఫిజిల్ అవుట్ అయిపోయాయి. Biggest gainer M&M 11.3% పెరగటం చూసాం. దాని తర్వాత Eicher Motor and Hero Motor లాంటి stocks between 5 and 7% పెరగటం చూసాం. Surprisingly metal Tata Steel second biggest gainer ఈ వారం 8.5% పెరగటం చూసాం. అదేవిధంగా బజాజ్ ఫైనాన్స్ కానీ బజాజ్ ఫిన్సర్వ్, కొన్ని names like Coal India, of course JSW Steel ఇవన్నీ కూడా బిట్వీన్ 4 and 5% దాకా పెరగటం చూసాం. ఇక వీక్ అయిన నేమ్స్ లో అగైన్ వీక్లీ సెక్టర్ రొటేషన్ లో IT and pharma చాలా చాలా వీక్ గా ట్రేడ్ అయ్యాయి. I think HCL Tech biggest loser, 2.4%. దాని తర్వాత విప్రో, ఇన్ఫోసిస్, టీసీఎస్ కూడా బిట్వీన్ 1 and 2.5% పడుతుంది చూసాం. సిప్లా అబౌట్ 2.2% దాకా కూడా కరెక్ట్ అవటం చూసాం. ఇందాకే అనుకున్నట్టు కొన్ని నేమ్స్ ఏవైతే ఎఫ్ఎంసీజీ నేమ్స్ లాస్ట్ వీక్ ఒక మంచి అప్ వచ్చిందో, GST council or GST benefits ఏవైతే వస్తాయో ఆ సెక్టర్ అనేది వాటిలో క్లియర్ గా ప్రాఫిట్ టేకింగ్ రావటం చూసాం. ఎటర్నల్ కానీ, హిందుస్థాన్ లీవర్ కానీ, ఇక కోర్ సెక్టర్ లో అల్ట్రాటెక్ సిమెంట్స్ లాంటివి కూడా కొద్ది వీక్నెస్ అనేది ఎగ్జిబిట్ చేయడం చూసాం. ఇక బ్యాంక్ నిఫ్టీ ఈ వారం చాలా చాలా స్ట్రగ్లింగ్ అవటం చూసాం. 54,450, 53,560, only 900 points లోనే మూవ్ అయింది బ్యాంక్ నిఫ్టీ. లాస్ట్ వీక్ బార్ తో మనం కంపేర్ చేస్తే కనుక 1/4 బార్ కూడా ఫిల్ చేయలేకపోయింది. సో లాస్ట్ వీక్ మనం చూసాం 55,306 నుంచి 53,606, close to about 1700-1800 points కూడా కరెక్ట్ అవటం చేసాం లాస్ట్ వీక్. బట్ ఈ వారం మూమెంటే మొత్తం చూస్తే 800, 850 points and highest was 54,450. అది కూడా ఒక అబరేషన్ గానే వచ్చిందని చూసుకోవాలి. సో మనకి లోవర్ లో ఫార్మేషన్ ఏదైతే జరిగిందో మనకి ఏం చెప్తుందంటే బ్యాంక్ నిఫ్టీ ఫర్దర్ గా లో వెళ్ళే ఛాన్స్ ఉంటుంది నెక్స్ట్ వీక్ అన్న ఒక ఇండికేషన్ మనకి ఇస్తుంది. ఎందుకంటే Nifty bottom formation somewhere try చేస్తుంది అంటే కనుక బ్యాంక్ నిఫ్టీ ఆ బాటమ్ ని బ్రీచ్ చేసే ప్రయత్నం చేస్తుంది అని మనకి చార్ట్ సజెస్ట్ చేస్తున్నాయి. ఎప్పుడైతే 53,590 కట్ అవుతుందో ప్రాబ్లీ ఈ వారం ఆర్ లాస్ట్ వీక్ లో చూస్తే కనుక అక్కడి నుంచి బ్యాంక్ నిఫ్టీ ఇంకా 1000 to 1500 points కూడా కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే weekly chart లో మనం చూస్తే కనుక ఏప్రిల్లో డేటా వెళ్ళి చూస్తే 51,244 నుంచి 51,863 అనేది ఒక మేజర్ మేజర్ గ్యాప్ ఉంది. సో ఆ గ్యాప్ ఫిల్ చేస్తుందా అన్న ఒక ఫీల్ కూడా మనకి ఇస్తుంది. అంటే more than 2000 points కూడా పడే ఛాన్సెస్ ఉంది ఒకవేళ 53,500 కింద decisively couple of days close అవుతాయి కనుక. సో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. వచ్చే వారం మనకి చూస్తే కనుక as of now 53,500 and probably last week high ఏదైతే ఉందో 55,300, 1500-1600 points లోనే నెక్స్ట్ వీక్ కూడా కదలాడే ఛాన్సెస్ ఉంటుంది. చాలా చాలా కేర్ఫుల్ గా బ్యాంక్ నిఫ్టీని వాచ్ చేయాలి. ఇన్ కేస్ 53,300, 53,500 cut అయింది అంటే కనుక probably that's where one should be very very cautious అని మనకి చార్ట్స్ సజెస్ట్ చేస్తుంది. సో బుల్స్ కంట్రోల్ కి తీసుకోవాలి బ్యాంక్ నిఫ్టీ అంటే కనుక అట్లీస్ట్ 55,100 పైన క్లోజ్ అవుతేనే or 54,700 20-day moving average మనకి డైలీలో వెళ్ళి చూస్తే కనుక 54,700 పైన డిసైసివ్లీ క్లోజ్ అవుతేనే బుల్స్ మళ్ళీ కంట్రోల్కి వచ్చే ఛాన్సెస్ మనకు ఉంటుంది. అదర్వైజ్ కంప్లీట్లీ అవాయిడ్ చేయమని బ్యాంక్ నిఫ్టీ weekly chart suggest చేస్తున్నాయి. So of course gainers there are lot many because ఎక్కువ వెయిటేజ్ లేని stocks పెరిగాయని చెప్పాలి ఈ వారం. IDFC First biggest gainer 6.7% and Canara Bank, PNB, IndusInd ఇవన్నీ కూడా మోర్ దాన్ 2% పెరగటం చేసాం. ఇక బిగ్ వెయిటేజ్ ఉన్న HDFC bank 1.2% దాకా పెరగటం చేసాం. ఇక లూజర్స్ లోకి వెళ్ళి చూస్తే కనుక AU bank 3% crack అయింది. అదేవిధంగా కోటక్ అండ్ ఫెడరల్ బ్యాంక్ కొంచెం వీక్నెస్ అనేది ఎగ్జిబిట్ చేయటం చూసాం. సో ప్రతి వారం మనం సెక్టర్ కానీ stocks గురించి కానీ చెప్పుకుంటాం, బట్ దానికి భిన్నంగా ఈ వారం జిఎస్టీ గురించి మనం మాట్లాడుకుందాం. సో 22 సెప్టెంబర్ రోజు ఏదైతే జిఎస్టీ కౌన్సిల్ మీట్ అయిందో, probably I think 3rd September రోజు దాని ఇంప్లిమెంటేషన్ 22 సెప్టెంబర్ నుంచి అవుతుంది. డెఫినెట్ గా ఏవైతే డిసిషన్స్ తీసుకున్నారో మనకి చూస్తే కనుక 56th GST council meeting proposals మనం చూస్తే కనుక చాలా చాలా సింప్లిఫై చేశారు జిఎస్టీని. ఇంతకుముందు 4 స్లాబ్స్ ఉన్నాయి ఉండే జిఎస్టీని కాస్త ఇప్పుడు 2 స్లాబ్స్ కి తీసుకొచ్చారు, 5% అండ్ 18% కి. అఫ్ కోర్స్ ఇంకొక అడిషనల్ are special slot ఒకటి తీసుకొచ్చారు, స్లాబ్ 40% the. అవి సిన్ గుడ్స్ ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ సిగరెట్స్ కానీ, లిక్కర్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, ఇవన్నీ కూడా 40% బ్రాకెట్ లోకి తీసుకెళ్ళడం జరిగింది. సో దానివల్ల మనం చూసాం డెల్టా కార్ప్ లాంటి stocks అన్ని కూడా ఒక మంచి గ్రేట్ రియాక్షన్ కి కూడా గురవటం చూసాం. So luxury goods again cars ఏవైతే ఉంటాయో beyond 50 lakhs or maybe ఒక సర్టన్ సీసీ తర్వాత మోర్ దాన్ 2500 సీసీ అలా ఉంటే కనుక ఆ కార్స్ ని కూడా 40% స్లాబ్ లోకి తీసుకెళ్ళటం చూసాం మనం. సో కీ హైలైట్స్ మనం చూస్తే కనుక health and insurance, life insurance sector లో మనం కట్టే ప్రీమియం మీద జిఎస్టీ కంప్లీట్లీ ఎగ్జామ్ చేస్తారు అన్న వార్తలు కూడా ఉన్నాయి. అండ్ ప్రాబ్లీ 22nd నుంచి యాక్చువల్ ఇంప్లిమెంట్ అయిన రోజు మనకు తెలుస్తుంది కస్టమర్ కి ఇన్సూరెన్స్ కంపెనీస్ ఎంత పాస్ చేస్తాయి అనేది మనం 22nd తర్వాతే మనకి అర్థమవుతుంది. బట్ ఏదైనప్పటికీ ఆ సెక్టర్ కి it's very very good thing అని చెప్పాలి. అదేవిధంగా ఎంఎస్ఎంఈ అండ్ స్టార్ట్అప్స్ కి జిఎస్టీ రిజిస్ట్రేషన్ 30 డేస్ నుంచి 3 డేస్ పట్టుకొచ్చేటం చూసాం. అంటే ఇక్కడ నుంచి బూస్ట్ చాలా ఉంటుంది ఎంఎస్ఎంఈ కంపెనీస్ కి ఆర్ స్టార్ట్అప్స్ ఏవైతే ఉంటాయో. ఇంతకుముందు జిఎస్టీ రిజిస్ట్రేషన్ కోసం 30 డేస్ ఆగాల్సి ఉండేది, ఇప్పుడు అది కాస్త 3 డేస్ లోనే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్స్ అవన్నీ కూడా మనకి కనిపిస్తుంది. ఇక ఎక్స్పోర్టర్స్ ఎవరైతే ఉంటారో ప్రాబ్లీ ట్రంప్ టారిఫ్స్ వల్ల ఏదైతే అక్కడ యుఎస్ లో కానీ ఇంకా అదర్ మేబీ యుఎస్ లోనే అనుకోవాలి, as of now 50% tariff ఏదైతే విధించారో ప్రాబ్లీ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఇన్ కేస్ అక్కడ యుఎస్ లో లాంటి కంట్రీస్ లో చేసినా కూడా వాళ్ళకి ఆటోమేటెడ్ జిఎస్టీ రిఫండ్ వచ్చే ఒక ప్రక్రియను కూడా మనకి జిఎస్టీ కౌన్సిల్ మనకి చూడొచ్చు. So from farmers to enterprises నుంచి, హౌస్ హోల్డ్స్ నుంచి, అంటే మనలాంటి వాళ్ళందరికీ కూడా స్పెండ్ చేసే వీళ్ళందరికీ నుంచి బిజినెసెస్ అన్నిటికీ కూడా ఈ జిఎస్టీ అనేది చాలా చాలా జిఎస్టీ కట్ అనేది చాలా చాలా దోహదపడుతుందని చెప్పాలి. సో ప్రాబ్లీ మనం చూస్తే కనుక 48,000 క్రోర్స్ ఏదైతే ఉందో హ్యాండ్స్ ఆఫ్ రిటైల్ లో వస్తుంది అని ఒక వార్తలు కూడా వచ్చాయి మనకి. సో ఆ 48,000 క్రోర్స్ ఎక్కడికి వెళ్తుంది అనేది మనం చూడాలి. Maybe at the same time government కి కూడా ఏదైతే రెవెన్యూ ఉందో అది కొంచెం తగ్గుతుంది అని మనకి కనపడుతుంది. బట్ ఏదైనప్పటికీ స్పెండింగ్ అనేది కొద్దిగా పెరుగుతుంది కాబట్టి that's good for stock markets. And Trump tariff ఏదైతే ఉందో అది అట్లీస్ట్ కొంచెం నెగెట్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇక నిఫ్టీ ఒక కన్సల్టేషన్ లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది ఫర్ సమ్ టైమ్. సో Probably higher highs formation maybe త్వరలోనే జరుగుతుందని చెప్పాలి. ఒకసారి మేబీ ఆ 25,000 లెవెల్స్ క్రాస్ అయింది అనుకుంటే కనుక. ఏదైనప్పటికీ బ్యాంక్ నిఫ్టీ చూస్తే కనుక multiple supports or key support points దగ్గరే ట్రేడ్ అవుతుంది. ప్రాబ్లీ ట్రంప్ టారిఫ్ ఏదైతే ఉందో అది నెగేట్ చేసి జిఎస్టీ కొంచెం పాజిటివ్ ఇచ్చినా కూడా I think that's a good sign అన్నట్టు మన మార్కెట్స్ ఇండికేట్ చేస్తుంది. సో సెక్టోరియల్ విన్నర్స్ మనం చూస్తే కనుక క్లియర్లీ ఎఫ్ఎంసీజీ ఒకటి చూసుకోవచ్చు మనం ఈ టైంలో. సో వాటిల్లో మనం చూస్తే కనుక లోవర్ ట్యాక్స్ ఉంటుంది వాటికి. Probably I think that's where lot of buying జరగవచ్చు stocks లో ఆర్ మేబీ ప్రొడక్ట్స్ లో, వాళ్ళకున్న ప్రొడక్ట్స్ లో. stocks లైక్ హిందుస్థాన్ లీవర్ కానీ, నెస్లే కానీ, ITC, of course cigarette division పక్కన పెడితే కనుక there are lot of other products ఐటీసీలో కూడా, టాటా కన్జ్యూమర్, వీటన్నిటిలో కూడా స్టాక్ స్పెసిఫిక్ ఇవన్నీ కూడా ఒక మంచి ర్యాలీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్ లో. అట్లీస్ట్ ఫాల్ అయితే అరెస్ట్ అవుతుంది ఈ stocks లో. రేపొద్దున నిఫ్టీ పడినప్పుడు ఇవి తక్కువ పడతాయి, అదే విధంగా పెరిగినప్పుడు కొంచెం ఎక్కువ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తుంది. సిమిలర్లీ లాజిస్టిక్ యూనిఫైడ్ సిస్టమ్ ఒకటి మనకి అనౌన్స్ చేయడం జరిగింది జిఎస్టీ కౌన్సిల్ మీట్ లో. అండ్ అది డిమాండ్ కి డెఫినెట్లీ దోహదపడుతుందని చెప్పాలి. So stocks like Delhivery and Concor ఈ రెండు కూడా ఒక మంచి ఆపర్చునిటీ మనకి ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో సిమెంట్ సెక్టర్ మీద మనం చూసాం 28% నుంచి 18% తీసుకురావటం చూసాం. అదేవిధంగా ఇన్ఫ్రా కూడా ఎప్పుడైతే జిఎస్టీ తగ్గిందో గవర్నమెంట్ స్పెండింగ్ డెఫినెట్లీ పెరుగుతుంది. అలాంటప్పుడు సిమెంట్ stocks ని కూడా మనం we should keep a watch. Of course మనకి అదానీ గ్రూప్ చెందిన ఏసీసీ, గ్రాసిమ్ లాంటి stocks తో పాటు అల్ట్రాటెక్ ఇవి కూడా చూడొచ్చు. ఒక మిడ్ క్యాప్ లో చూడాలంటే కనుక మేబీ సాగర్ సిమెంట్ లాంటి stocks కూడా డిప్స్ లో I think ఒక లుక్ వేసి ఒక ప్రైస్ పాయింట్ వచ్చినప్పుడు we should try to buy. అదేవిధంగా <clears throat> డిజిటల్ కంప్లైన్స్ కూడా చాలా చాలా స్మూత్ గా జరుగుతుంది ఇక్కడ నుంచి. ఫిన్టెక్ కంపెనీస్ కూడా they do well. Of course ఇప్పుడు స్మాల్ లోన్స్ ఏవైతే ఉన్నాయో చాలా చాలా స్ట్రెస్ లో ఉన్నప్పటికీ రానున్న కాలంలో ఈ జిఎస్టీ రేషనలైజ్ తో పాటు ఈ కంప్లైన్స్ ఏదైతే వస్తుందో అవి డెఫినెట్లీ కొన్ని మంచి కంపెనీస్ కి యూజ్ అవుతాయి. stocks లైక్ బజాజ్ ఫిన్సర్వ్ కానీ ఇవన్నీ కూడా ఒక very very decent names and probably ఆ stocks, ఆ కంపెనీస్ చాలా కేర్ఫుల్ గా క్లయింట్ అనాలిసిస్ చేసి వాళ్ళకి లోన్స్ ఇస్తారు కాబట్టి వాటిల్లో we should be there. And కొన్ని నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఎంఎస్ఎంఈ సెగ్మెంట్ లో స్పందన పూర్తి ఫైనాన్స్ ఇలాంటివన్నీ కూడా ప్రాబ్లీ ఇలాంటి టైంలో they would be at little risk అని చెప్పొచ్చు, ఈవెన్ దో రేషనలైజ్ అయినా కూడా జిఎస్టీ ప్రకారం. సో స్టాక్ సెలెక్షన్ చాలా చాలా క్రిటికల్ ఇప్పుడు మనకి. And of course auto names bumper sector గా మనం ఈ టైంలో అనుకోవాలి. So stocks like Hindustan Lever కానీ, Eicher Motor, Hero Motors, tractor divisions లో కూడా I think there would be lot of buying. Agriculture sector ఎప్పుడైతే కొంచెం బూమ్ వస్తుందో because of that 28% నుంచి 18% జిఎస్టీ తీసుకోవడం తోటి. అఫ్ కోర్స్ హర్డల్స్ కూడా చాలా ఉన్నాయి ఇప్పుడు, because Trump statements ఎలా ఉంటాయో చూడాలి రానున్న రోజుల్లో. అదేవిధంగా మనం చూస్తున్నాం, మన రూపీ అగేన్స్ట్ డాలర్ ఒక ఆల్ టైమ్ హై హిట్ చేయడం చూసాం ఈ వారమే, about 88.36. So almost 2.5 rupees వరకు కూడా పెరగడం చూసాం. That's where FIIs trigger అవుతుంది వాళ్ళ సెల్లింగ్ అనేది, because rupee చాలా చాలా అప్రిషియేట్ అవుతుంది కాబట్టి. అదేవిధంగా మనకి F&O positions లో చూస్తే కనుక FIIs almost close to 88 నుంచి 92% మధ్యలో షార్టింగ్ కూడా చేయడం జరిగింది. సో ఎవ్రీ రైజ్ వాళ్ళు సెల్లింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూసాం, వెనస్డే రోజు ఎప్పుడైతే GST council, in fact Tuesday రోజు ఎప్పుడైతే ఒక పాజిటివ్ న్యూస్ వచ్చిందో, ఆ రోజు almost 280 points gap up తర్వాత ఒక హ్యూజ్ సెల్లింగ్ రావడం తోటి ఎఫ్ఐఎస్ తోటి F&O space లో 280 పాయింట్స్ కూడా ఎవాపరేట్ అయిపోవడం చూసాం. సో కొన్ని నెగటివ్స్ ఉన్నప్పటికీ there lot of positives కాబట్టి మనం పాజిటివ్ సైడ్ నే చూద్దాం. అండ్ ప్రాబ్లీ రానున్న వారాల్లో ఒక మార్కెట్ డైరెక్షన్ బట్టి, స్టాక్ స్పెసిఫిక్ యాక్షన్ బట్టి మనం ఇన్వెస్ట్మెంట్ are trading bets తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. So that's all for this week, and next week మళ్ళా వీకెండ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching the video.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.